దయచేసి అతిథుల్ని వేదిక మీద ఉన్నటువంటి సీట్లు ఆసీనులు అవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి సభా కార్యక్రమాన్ని కుమార్ రాజా గారు కంటిన్యూ చేస్తారండి.
అతిథులందరికీ స్వాగతం, సుస్వాగతం. వీరంకి గురుమూర్తి గారి ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన సీనియర్లకి, పెద్దలందరికీ కూడా పేరు పేరున పేరు పేరున స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాం.
దయచేసి వెనక నిలబడ్డ కూర్చోవాలండి.
అందరూ కూడా ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ప్రారంభించడానికి ఎండి గారిని కోరుతున్నాం.
ప్రమాణ స్వీకార పత్రం. ప్రమాణ స్వీకార పత్రం. వీరంకి వెంకట గురుమూర్తి అను నేను
వీరంకి వెంకట గురుమూర్తి అనే నేను
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్
ఆంధ్రప్రదేశ్ గౌడ సంక్షేమ మరియు అభివృద్ధి అభివృద్ధి సంస్థ చైర్మన్గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ గౌడ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ యొక్క విధి విధానాలను, నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ గౌడ సంక్షేమ.
గౌడ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ చైర్మన్గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ గౌడ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ యొక్క విధి విధానాలను, నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ గౌడ సంక్షేమ మరియు.
ధన్యవాదాలు. గురుమూర్తి గారి ప్రమాణ స్వీకార మహోత్సవానికి చేసిన అందరికీ ధన్యవాదాలు.
మరి ఇప్పుడు గురుమూర్తి గారితో ప్రమాణ స్వీకారం చేయించినటువంటి వారు మరి గౌడ కార్పొరేషన్ ఎండి గారు, వారు అఫీషియల్, గవర్నమెంట్ అఫీషియల్. వారు మరి గురుమూర్తి గారితో ఈ రోజు పదవి బాధ్యత తీసుకున్న దానికి ప్రమాణ స్వీకారం చేయించారు.
ధన్యవాదాలు. గౌడ వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్గా
దయచేసి కార్యక్రమం జరుగుతుంది. బొకేలను సేవలలో ఎవరు దయచేసి రావద్దండి. ఇంకా ప్లీజ్ అర్థం చేసుకోవాలి. లాస్ట్ లో దానికి టైం పెడతారు, ఆ టైం అప్పుడు వచ్చి మీరు సేవలు కప్పుతారు. కానీ దయచేసి ఎవరు ఇంకా స్టేజ్ మీదకి రావద్దండి. ప్రోగ్రామ్
గౌడ కార్పొరేషన్ చైర్మన్గా గురుమూర్తి గారిని ఆశీర్వదించడానికి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అందరికీ స్వాగతం పలుకుతున్నా. వాల్యూమ్ పెంచు, మైక్ వాల్యూమ్.
దయచేసి వేదికపైకి ఎవరిని రావద్దుగా కోరుకుంటున్నాం. వక్తలు అందరూ కూడా చాలామంది నాయకులు వస్తున్నారు, మంత్రులు వస్తున్నారు. వచ్చిన వారు మాట్లాడి వెళ్ళిపోయే అవకాశం ఉంది. అందరూ కూడా సహకరించండి. కార్యక్రమం సజావుగా సాగే అవకాశం కల్పించమని కోరుకుంటున్నాం. ఒక కార్యకర్తగా, తెలుగుదేశం పార్టీకి నికాసైన కార్యకర్తగా, ఒక పసుపు సైనికుడిగా, హలో, తన రాజకీయ ప్రస్థానాన్ని తన తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించిన శ్రీ వీరంకి గురుమూర్తి గారు తర్వాత బ్యాంక్ పదవులు, ఆ తర్వాత ఎంపీపీగా తనదైన శైలిలో అద్భుతంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఒక మంచి పేరు తెచ్చుకొని తర్వాత బీసీ రాష్ట్ర బీసీ కార్పొరేట్ బీసీ సంఘానికి సంబంధించిన ప్రధాన కార్యదర్శి పదవిని అభిరోధించడంతో పాటు రాష్ట్రమంతా పర్యటించి తనదైన శైలిలో బీసీలన్నీ అన్ని సామాజిక వర్గం వారిని ఒక తాటిపై తీసుకొచ్చి బీసీలు తెలుగుదేశం బ్యాక్ బోన్ అనే విధంగా అద్భుతంగా మొన్న ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి అద్భుతమైన విజయం అందించే దాంట్లో కీలకంగా వ్యవహరించిన బీసీలందరినీ ఒక తాటిపై తీసుకురావడానికి తనదైన శైలిలో అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి గురుమూర్తి గారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. దాంట్లో భాగంగానే రైతు కష్టాలు, రైతు ఇబ్బందులు బాగా తెలిసిన వ్యక్తి. గత ఐదు సంవత్సరాల్లో రైతు ఎన్ని ఇబ్బందులు పడ్డాడో మనం చూసాం. కౌలు రైతు ఎన్ని ఇబ్బందులు పడ్డాడో గత ఐదు సంవత్సరాలు మనం చూసాం. ఆ రైతు కష్టాలు తెలిసి రైతు సమస్యలపై అద్భుతంగా పోరాడాడు. రైతు పక్షపాతిగా నిల నిలబడ్డాడు. ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గతంలో మనం ఒకసారి చూస్తే అన్నదాత వెన్ను విరిచారు. అన్నదాత ఆలోచన ఒకటే, ఈ వైకాపా ఉండగా వ్యవసాయం దండగా అనే పరిస్థితికి వచ్చేశారు. ఒక మాటలో గతంలో రైతు పరిస్థితి చెప్పాలంటే రేయనక పగలనక ఎండనక వాననక వాగనక వరదనక ముల్లనక ముప్పనక పురుగనక పామనక దుమ్మనక దుప్పనక రాయనక రప్పనక పురుగనక పామనక కోడి కూత కుయ్యగానే నాగలెత్తి పొలం చేరి డబ్బు లేక అప్పు చేసి ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యాన్ని బస్తకట్టి బండికెత్తి తీసుకెళ్లి ఆర్పీకే చేతిలో పెడితే, ఈ దుర్మార్గపు పాలకులు గత పాలకుల చేతిలో పెడితే తేమ శాతం, తేడా శాతం, ఆన్లైన్ ఆఫ్లైన్, నోకొచ్చింది మొలకొచ్చిందని కుంటి సాకులు చెప్పి రైతు చివరి రక్తం పొట్టు వరకు కూడా తాగేసిన ఆ దుర్మార్గపు పాలకులకి అన్నదాత కడుపు మండి ఓటు ద్వారా సమాధానం చెప్పాడు. వైకాపా వెన్ను విరిచి అన్నదాత ఈరోజు ఉత్సాహంగా ధైర్యంగా ముందుకొచ్చి ధాన్యం విక్రయించిన కొన్ని గంటల్లోనే ధాన్యం డబ్బు వచ్చే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు తీసుకున్న కొత్త పాలసీలో భాగంగా అన్నదాత మొహంలో చిరునవ్వు చూడొచ్చు, సంతోషం చూడొచ్చు. వీటన్నిటికీ కూడా ఆ రోజు మన నాయకులే బ్రహ్మాండంగా రైతు పక్షపాతగా నిలబడి రైతు వెన్నంటి ఉండి పోరాటం చేశాం. ఈరోజు దాని ఫలాలు మనం చూస్తున్నాం. ఈరోజు గురుమూర్తి అన్న గారు ఆశీర్వదించడానికి ఈరోజు వచ్చిన అతిరథ మహారథులందరికీ కూడా, వేదిక పైన ఉన్న పెద్దవారందరికీ కూడా పేరు పేరున పేరు పేరున అందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతూ ముందుగా ముందుగా స్వర్గీయ.